Bhavani గారు నేను చెప్తున్నా, ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూలను అన్నా కూడా డాక్టర్ భవానీ అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా, ఎట్ the same time మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా.
మీరేం చేసినా హ్మ్. హ్మ్. ఏసుకోండి. ఇదే ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళ మీద ఏసుకోండి.
అండ్ ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఈమెని డాక్టర్ భవానీ అని ఎక్కడన్నా ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను డెఫినెట్ గా మీ మీద కేసులు పెడతా.
నా మీద గూడా ఏసుకోండి. వాళ్ళకి తెలియనే చెప్తుంది. అని మీరు ఒక పాజిటివ్‌గా ఆలోచిస్తే పాజిటివ్‌గా ఉంటది.
సరే, మీ వీడియోల నుండి ఎగ్జాక్ట్ గా సరే సరే
అది పర్టిక్యులర్‌గా నెగెటివ్‌గా ఆలోచిస్తే మీకు నెగెటివ్‌గానే అనిపిస్తది.
సరే, నాకు నెగటివ్ గా కనిపిస్తుంది అనుకుందా.
మీకట్లా అనిపియొచ్చు.
మీ వీడియోల గురించి మీ పాజిటివ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
పాజిటివ్‌గానే ఉంది. కాపోతే 5 వీడియోలు నాయి నెగెటివ్‌గా పెట్టిన.
అదే ఏ రకంగా?
నాకు నేను చెప్తున్నా గదా!
ఎందుకు
నెగెటివ్‌గా పెట్టిన. ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్‌ని బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టను గూడా.
అది కోపంగా అస్సలు ఏ రకంగా లేదు.
హ్మ్. నాది ఫేస్ అట్లాంటిది.
ఇంకొకటి కూడా ఇంకో కమెంట్ కూడా ఏమొచ్చిందంటే, నేను ఆల్రెడీ కూకట్పల్లికి వచ్చినాను, దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది.
పెట్టుకొని ఎట్లా ఎట్లా అలాంటి వాళ్ళ కోసమే అట్లాంటి వాళ్ళకే పెట్టిన.
కమెంట్స్ కి రియాక్ట్ అవ్వరు కదా భవానీ గారు, మరి ఈ రోజు ఎందుకు కమెంట్స్ కోసం వీడియోలు చేస్తున్నారు? నీ వల్ల సమాజం చెడిపోతుంది, నా చుట్టుపక్కన నేనేం సో ఇది బిజినెసా?
ఎందుకుండదే? నువ్వేమి నాకేం పెట్టట్లేదు గదా! నువ్వేం నాకేం పెట్టట్లేదు గదా!
సో ఇది బిజినెసా?
నువ్వేం నాకు పెట్టట్లేదు. ఇది బిజినెస్ అని ఓ పోయి బట్టలిప్పి తిరగట్లేదు గదా!
ఇది బిజినెసా? సరే, ఇప్పుడు సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి?
బట్టలిప్పి తిరగట్లేదు గదా! హ్మ్. సెక్స్ అనేది మీకు బూతు. మాకైతే ఇది చెప్పాగా.
నాకు బూత్ అని నేను ఎక్కడ చెప్పాను? నాకు బూత్ అయ్యిండి ఉంటే నేను ఇలా వీడియోలు పెట్టేదాన్ని కదా.
ఆ! మరి నువ్వు ఇప్పుడు ఏమన్నా డాక్టర్‌తో నువ్వు ఎట్లా కంపేర్? వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా డీటెయిల్‌గా డీటెయిల్‌గా. నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్‌తో నేను చెప్తున్నా.
ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి, కమెంట్లలో పెట్టండి, నాతో వేయించుకోవాలంటే అని చెప్తున్నారా?
అవి చెప్పిన ఇప్పుడు చెప్పానా లేదా నీకు?
ఏం చెప్తున్నారు?
5 వీడియోలు నెగెటివ్‌గా ఉన్నాయి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బట్టి.
ఆ 5 వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా.
ఏమని?
సరే, మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది, సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పండి. సెక్స్ గురించంటే
నేను బూత్లా చూడట్లేదు, మీ ఒపీనియన్ ఏంటి?
బూతుల ఇప్పుడు హస్బెండ్, వైఫ్ మంచి ఒక రిలేషన్‌షిప్‌లో ఉండాలనే నా టాపిక్ అంతా నేను చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల
హస్బెండ్ వైఫ్స్ గురించి టాపిక్ వెళ్దాం.
చెప్ టాపిక్.
హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని మీ ముఖ్య ధ్యేయం, ముఖ్య ధ్యేయం అవునా?
కలిసి ఉండాలని నేను చెప్తున్నాను. అదే.
అదే వీడియోలు చిన్న పిల్లోళ్ళు, అబ్బాయిలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటది?
ఇప్పుడు చాలా మంది అవే నాయి కాదు. అవి ఇంకా
సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు. ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంతమంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా?
ఇప్పుడు ఫోన్‌లు ఎవరేమని చెప్తున్నారు?
తెలిసే చేస్తున్నారంటే
ఫోన్‌లు ఎవరేమని చెప్తున్నారు పేరెంట్స్‌కి?
చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నా. చిన్న పిల్లలు చూడండి అమ్మా, నేనేం చెప్పట్లేదు.
పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తారు? నన్ను మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుంది అని చెప్తది.
ఇది మంచి కంటెంట్.
మరి
అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసేది?
అట్లా ఏం లేదు, నా సొంత నేనే.
మీరే షూట్ చేసుకుంటారు. ఈ 5 వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనలేదా?
ఎందుకు అట్లా చేసినావు, డిలీట్ చేసా అన్నాడు.
మరి ఎందుకు చేయాలా?
ఎందుకు డిలీట్ చేయాలా
అంటే నీ హస్బెండ్ మాట కూడా నువ్వు విననంత క్రాస్ వెళ్ళిపోయావా?
సేపు అంత లేదు, మా ఆయన మాట విన్నాను కాబట్టి నేను తల వంచుకొని తాళి కట్టించుకున్నా.
తల వంచుకొని తాళి కట్టించుకున్నావు కానీ వీడియోలు డిలీట్ చేయలేవు.
జాబ్ కూడా చేయకంటే జాబ్ కూడా మానేసి
నా క్వశ్చన్, వీడియోలు మరి మీ హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు డిలీట్ చేయలేదు అని అడిగినా.
ఆయనకి చెప్పే విధానం చెప్పినా.
అదే ఏం చెప్పారు అని అడుగుతున్నా.
బ్యాడ్ కామెంట్ పెట్టారు బావా, వాళ్ళకి నేను చెప్పాను, ఇట్లా చెప్పానంటే
బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి
మరి నీకన్నా ఉండాలి కదా, నువ్వు కూడా ఆ వీడియో డిలీట్ చేయంటే నేను డిలీట్ చేసే పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పిన.
ఓకే, నార్మల్ గా నెగటివ్ కమెంట్స్ వచ్చినాయి, నువ్వు చేస్తుంది మంచిదే అని నువ్వు అనుకుంటున్నావు కదా, దానికి నెగటివ్ కమెంట్లు వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉండాలి? ఇప్పుడు నెగటివ్ కమెంట్లకి నేను రియాక్ట్ అయ్యి వీడియోలు పెట్టాను అన్నావు, అవునా? దానికి వీడియోలు ఎలా ఉండాలి?
ఎట్లుండాలి? కోపంగా ఉంటే ఒక అమ్మాయిని తిట్టినా ఇట్లాగానే, ఆ అమ్మాయి ఆ వీడియో పెట్టుకుని ట్రోల్స్ బాగా చేసుకుంటాను, ఇంకా బతుకుతాంది బతకని అని వదిలేసిన. ఆ అమ్మాయి మీద ఇప్పుడు నెగిటివ్గా ట్రోల్ వేసిన, ఒక అమ్మాయి నన్ను బాగా నెగిటివ్గా చేసింది, ఆ అమ్మాయి మీద ట్రోల్ వేసిన, ఆ వీడియో పెట్టుకొని ఇంకా ఫేమస్ అయిపోయింది. అట్లా ఫేమస్ అవ్వటం నాకు ఇష్టం ఉండదు కదా, నన్ను పెట్టుకొని ఇంకోళ్ళు ఫేమస్ అవుతున్నారు ఇప్పటికి కూడా.
మిమ్మల్ని పెట్టుకొని 100 మంది ఫేమస్ కానివ్వండి, నా క్వశ్చన్ అది కాదు. వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ ఫేమస్ ఈ రకంగా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళకి.
మరి
నా క్వశ్చన్ ఏంటంటే, మీ 5 వీడియోలు నెగటివ్ కమెంట్స్ కి రియాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు మీ వీడియోస్ ఏ రకంగా ఉండాలి? కూకట్పల్లికి రండి, నాతో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి, మంచిగా ఉన్న వాళ్ళని
మీకు చెప్పాను, మరీ మరీ తీసుకొచ్చి మీరు చెప్పొద్దు, ఎందుకంటే 5 వీడియోస్ ఉన్నాయి నెగిటివ్.
అదే అమ్మా, ఆ 5 మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఎలా, ఇప్పుడు మీరు చేసే కంటెంట్ కి మీకు బ్యాడ్ గా అనిపించింది, మీరు బాగా హర్ట్ అయినారు, హర్ట్ అయినప్పుడు వీడియోస్ ఎలా ఉంటాయి, ఏ పద్ధతిలో వార్నింగ్ వీడియోస్ వెళ్ళాలి, కానీ మీ వీడియోస్ ఎలా వచ్చాయి అని అడుగుతున్నా.
వార్నింగ్ ఇచ్చిన ఒక అమ్మాయి, ఆ అమ్మాయి నా వీడియోస్ పెట్టుకొని వైరల్ అవుతుంది, నాకు ఇష్టం లేదు,
అందుకని మీరు ఇలా రండి, మీరు ఇలా చెయ్య, అది ఎవరికైనా సరేరా, ఒకసారి నువ్వు చెక్ చేసుకో, ఆ వీడియో నిజంగా వేరే నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అయినట్టుగా ఆ వీడియోస్ ఉన్నాయా?
అట్లయితే లేదని చెప్తున్నా
లేదు కదా, నువ్వే యాక్సెప్ట్ చేస్తున్నావు. ఆ వీడియోస్ కూడా దాన్ని చూస్తున్నప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి?
చెప్పాను కదా మీకు ముందుగానే, చెప్పా నేను. నేను మీకు ముందుగానే చెప్పా. 5 వీడియోస్ అయితే నెగెటివ్‌గా ఉన్నాయి అని చెప్పా. మిగతాయన్ని పాజిటివ్‌గానే చేయడా.
ముందుగానే చెప్పా, ముందుగానే చెప్పా అంటున్నావు.
హ్మ్. హ్మ్.
కానీ ముందుగానే మీ హస్బెండ్ కూడా చెప్పిండు మీకు అవి డిలీట్ చెయ్యండి అని.
హ్మ్.
కానీ అయినా నువ్వు డిలీట్ చేయలే.
మా ఆయనకి చెప్పే పద్ధతిలో చెప్పాను. తను కూల్ అయిండు. మీకు కూల్ అవ్వకపోతే ఇంక మీ ఇష్టం అది.
క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి?
ఇంక నాది భూతద్దంలో భూతగాని చూస్తారా ఏంటి మరింక?
నేనెందుకు చూస్తా? నేను అడుగుతున్నాను రా, క్వశ్చన్ కూడా అడగద్దా?
హ్మ్. హ్మ్. చెప్పు.
క్రోమ్ అంటే మీరు ఏమనుకుంటున్నారు?
మీరేమనుకుంటున్నారో చెప్పండి.
నేను అనుకునేది నాకుంది. మీరు చెప్తేనే, మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడినప్పుడు క్రోమ్ అనేది మాట్లాడుతున్నారు కదా.
నేను అనుకునేది నాకున్నది. హ్మ్. మీకు తెలిసింది గదా మరి. మీకు తెలిసింది గదా!
సో ఎగ్జాక్ట్ మీనింగ్ నాకు అక్కడ రాలేదు కాబట్టి నేను ఇక్కడ కూర్చోబెట్టి అడుగుతున్నా, క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి అని.
నా దృష్టిలో అయితే బూతు పదమే.
క్రోమ్ అంటే, క్రోమ్ అనేది బూతు. దేనికి?
ఇంకా వీడియోస్ ఉంటాయి గదా! అంతా.
వీడియోస్ ఉండేది క్రోమ్లో.
ఇప్పుడు నాది క్రోమ్‌లోకెళ్ళాలా అయితే?
ఆహా, ఇప్పుడు క్రోమ్ అనేది మీ దృష్టిలో బూతు అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
క్రోమ్ అనే దానిలో ఎన్ని రకాల హెల్ప్ఫుల్ థింగ్స్ ఉన్నాయి తెలుసా? ఎందుకని టోటల్ ఓవరాల్ క్రోమ్ అని ఒక మీనింగ్ పెడుతున్నా. నువ్వు గూగుల్ డౌన్లోడ్ చేయాలన్నా కూడా క్రోమ్లోకే వెళ్ళాలి.
క్రోమ్ అంటే ఇంకా జనరల్‌గా అందరు భూత పదం, భూత పదం అంటారు అంటారు.
అందరూ చూడట్లా, మీరు మాట్లాడుతున్నారు క్రోమ్ ని.
వాళ్ళన్నారు కాబట్టి నేను అంటున్నా. నాకేం తెలుసా క్రోమ్ గురించి?
ఒక వైఫ్ ఎలా ఉండాలి?
నేను బానే ఉన్నా.
మీరు బానే ఉన్నారు ఫిజికల్ గా, మెంటల్ గా కాదు.
హ్మ్.
వైఫ్
మెంటల్‌గానే ఏమైనా అనుకోండి.
అనే ఒక సబ్జెక్ట్ అనుకుంటే
మీరు పాజిటివ్‌గా అన్నంత మాత్రాన నెగెటివ్‌గానే.